కేంద్ర ప్రభుత్వం తెలంగాణ అంశం పరిశీలించడం కోసం 2010 ఫిబ్రవరి 3 రోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తి శ్రీకృష్ణ ఆధ్వర్యంలో 5 సభ్యులతో కూడిన శ్రీకృష్ణ కమిటీని ఏర్పరిచింది. అదే శ్రీకృష్ణ కమిటీ. ఈ కమిటీ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో చాలా విస్తృతంగా పర్యటించి ప్రత్యేక రాష్ట్రం మీద అన్ని వర్గాల అభిప్రాయాలు సేకరించింది, ఒపీనియన్స్, ప్రజల ఒపీనియన్స్ సేకరించింది. 2011 జనవరి 6న కేంద్ర హోంశాఖ ఈ కమిటీ యొక్క రిపోర్ట్ను విడుదల చేసింది. దీంట్లో ఈ శ్రీకృష్ణ కమిటీ 6 పరిష్కారాలు సూచించింది. అవేంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్, రాష్ట్రాన్ని అసలు విభజించకుండా యథాతథంగా ఇప్పుడు ఎట్లా ఉందో అట్లానే ఉంచడం అని ఒక పరిష్కారం. సెకండ్, రాష్ట్రాన్ని విభజించాలి, విభజించి హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేయాలి. అలా విభజించిన 2 రాష్ట్రాలకు 2 కొత్త క్యాపిటల్స్ ఏర్పాటు చేయాలి. థర్డ్ వన్, రాయలసీమ తెలంగాణను కలిపి రాయల తెలంగాణగా ఏర్పాటు చేయాలి. హైదరాబాద్ను ఆ రాయల తెలంగాణలో భాగం చేయాలి. కోస్తాను వేరే రాష్ట్రంగా చేయాలి. ఫోర్త్ వన్ ఏంటి? రాష్ట్రాన్ని సీమాంధ్ర తెలంగాణలుగా విభజించి గ్రేటర్ హైదరాబాద్ పరిధి పెంచి దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేయాలి. ఫిఫ్త్ పరిష్కారం ఏంటి? రాష్ట్రాన్ని సీమాంధ్ర తెలంగాణలో అంటే 2 భాగాలుగా సీమాంధ్రాని తెలంగాణని రెండుగా విభజించి సీమాంధ్రకు కొత్త క్యాపిటల్ పెట్టి హైదరాబాద్ను తెలంగాణ క్యాపిటల్గా చేయడం. లాస్ట్ పరిష్కారం ఏంటి? రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలి, ఉంచి తెలంగాణ ప్రాంత అభివృద్ధికి పాటుపడాలి. దానికోసం తెలంగాణ ప్రాంతీయ అభివృద్ధి మండలి ఏర్పాటు చేయాలి. ఈ 6 పరిష్కారాలు శ్రీకృష్ణ కమిటీ సూచించింది. కానీ ఈ కమిటీ కూడా సమస్యను పరిష్కరించలేకపోయింది. నెక్స్ట్ టీజేఏసీ గురించి చూస్తే తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది. తెలంగాణ కోసం ఉద్యమిస్తున్న అన్ని వర్గాలు, సంఘాలు అన్నీ కూడా ఒకే వేదిక కింద ఉద్యమం చేయాలనుకున్నాయి. అలాంటి ఉద్దేశంతో ఈ కమిటీ ఏర్పడింది. దీని chairman Osmania university professor Kodandaram. దీంట్లో తెలంగాణలోని చాలా రాజకీయ పార్టీలు కూడా భాగమైనాయి. అన్ని యూనివర్సిటీస్లో జాయింట్ యాక్షన్ కమిటీస్ ఏర్పడ్డాయి. కులాలు, వృత్తులు మొదలైన వర్గాలన్నీ జేఏసీలుగా అంటే జాయింట్ యాక్షన్ కమిటీస్గా ఏర్పడి వాళ్ళంతా ఉద్యమ బాట పట్టారు. విలేజెస్లో కూడా నిరసన కార్యక్రమాలు చాలా ఎన్నో నిర్వహించారు.